యెహోవా దీర్ఘశాంతుడు, మహాబలము గలవాడు, ఆయన దోషులను నిర్దోషులుగా ఎంచడం అంటే తీర్పుకి సంబంధించిన విషయం. యెహోవా తుఫానులోను సుడిగాలిలోను వచ్చేవాడు తీర్పు తీర్చడానికి. చూడండి 4, మేఘములు ఆయనకు పాదధూళిగానున్నవి, ఆయన పాదధూళిలాగా మేఘాలు ఉన్నవి అనేటువంటి విషయాన్ని మనం చూస్తాం. తీర్పు తీర్చడానికి వచ్చినప్పుడు ఇవన్నీ కూడా అంత అంటే మేఘాలు అంటే ఏంటంటే ఉరుములు మెరుపులు ఇవన్నీ వాటి నుంచి వస్తాయని వాళ్ళ నమ్మిక. సో ఆయన చాలా యాక్టివ్గా తీర్పు తీరుస్తాడు అనేటువంటి విషయాన్ని అక్కడ తెలియజేస్తున్నాడు. హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయం, హబక్కూకు గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనంలో మనం చూస్తే చూడండి, నేను చదువుతున్నాను. ఆయనకు ముందుగా తెగులు నడుచుచున్నవి, ఆయన పాదముల వెంట అగ్ని మెరుపులు వచ్చుచున్నవి. సో ఈ విషయాలన్నీ మనం ధ్యానం చేస్తే మనకు అర్థమయ్యేది ఏంటంటే, మన ప్రభు అయినటువంటి దేవుడు యేసు స్వామి యొక్క పాదములు మహిమలో ఆయన తీర్పు తీర్చేటువంటి పాదములు కలిగిన వాడు, చాలా బలముగా అనగద్రొక్కేటువంటి వాడు. శత్రువులను అనగద్రొక్కుతాడు, తన బిడ్డలను కూడా క్రమశిక్షణలో ఉంచడానికి ఆయన ఏం చేస్తాడంటే చాలా కఠినముగా ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారు, ఏం డిస్కస్ చేస్తున్నారు, అంతా జరుగుతుంటే అబద్ధ బోధనలు ఏమీ ఆపకుండా మీరు అట్లా కూర్చుని ఉన్నారు. నేను అపరంజి వంటి పాదములు కలిగిన వాడను, తొక్కి పారేస్తా. నా పాదధూళిలాగా మేఘాలు ఉన్నాయి, ఆ పాదధూళిలో నుంచి మెరుపులు ఉరుములు వస్తూ ఉన్నాయి, వాటి క్రింద గాఢాంధకారం ఉన్నది. అమ్మో, చాలా భయంకరమైన బలమైన ఆ పాదములు. ఆయన తీర్పు తీరుస్తాడు, ఆయన బలమైన వాడు.